దయచేసి అందరూ కూర్చోవలసిందిగా కోరుకుంటున్నామండి. అందరూ కూర్చోవలసిందిగా కోరుకుంటున్నాం. ఆంధ్రప్రదేశ్ లో తొలిసారిగా గ్రామ వార్డు సచివాలయ స్థాయి నుంచి ముందుగా
ధర్మ నిర్మాణ స్థాపనకై పరితపిస్తున్న యోధ, స్వార్థ బుద్ధి రాక్షస మూకలకు తెలియదులే నీ ఘనత.
అక్కడ ఉన్నటువంటి ఈ ఐదు ఆటలకు సంబంధించినటువంటి ఐటమ్స్, మరి క్రికెట్ లో చూస్తే కనుక బ్యాట్, అలాగే hot tennis ball, stumps, wicket keeping glove, kit bags, players కి ఏమేమి అందించబోతున్నారు అనేది అక్కడ డిస్ప్లే చేయడం జరిగింది. ఆ మన్నిటిని మనందరికీ తెలుసు, మన ముఖ్యమంత్రి గారికి ఇష్టమైన గేమ్ క్రికెట్. ఆ క్రికెట్ సంబంధించినటువంటి ఐటమ్స్ అన్నిటినీ దగ్గరుండి వారు వీక్షిస్తూ ఉన్నారు. ప్లేయర్స్ కు రెండు బ్యాట్స్, ఆరు టెన్నిస్ బాల్స్ ఆరు, స్టంప్స్ ఆరు, wicket keeping glove one pair, kit bag ఒకటి అందజేయనున్నారు. అలాగే వాలీబాల్ ని చూస్తున్నారు గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు. చూస్తున్నారు ప్లేయర్స్ ఆడటానికి ఎంత కంఫర్ట్ గా ఉంది, ఆ వాలీబాల్ యొక్క నాణ్యతను పరిశీలిస్తూ ఉన్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు. దానంతా మనం లైవ్ లో చూస్తూ ఉన్నాం. అలాగే పురుషులకు మహిళలకు కూడా వాలీబాల్ ను అందజేయడం జరుగుతుంది. అట్లాగే క్రికెట్ బ్యాట్స్ వీటన్నిటిని చూస్తూ ఉన్నారు. ఎలా ఉంది నాణ్యత, అలాగే ప్రతి విషయం, ఎందుకంటే ఆయన ఎక్కువగా ఆడేది క్రికెట్ మనందరికీ తెలుసు.